హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు కునిరెడ్డి. గత ముప్పై ఆరు సంవత్సరాలుగా జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని సిక్స్ జేవిఆర్గా పేరు మార్చి లక్షలాది మంది ప్రజానీకానికి జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తూ వస్తున్నారు మన జమలాపురం లక్ష్మీ గణపతిరావు గారు. ఆయన నాతో ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉంటారు, సూర్యుని చుట్టూ భూమి తిరుగుతూ ఉంటుంది, కానీ ఈ భూమి చుట్టూ ఈ సిక్స్ జేవిఆర్ తిరుగుతూ ఉంటుంది అని. ఎందుకు ఆయన అలా అన్నారు అంటే నేను ఇప్పుడు మీకు రీజన్ చెప్తాను. చాలా మంది మా ఆఫీస్కి కాల్స్ చేసి ఒకటే మాట చెప్తూ ఉన్నారు, మేడం మేము సార్ని కన్సల్ట్ అవ్వడానికి వెళ్ళినప్పుడు లోపలికి వెళ్ళి ఆయనతో మాట్లాడతాము, ఆయనేమో మాకు ఏ రాయి సూట్ అవుతుందో దాని గురించే చెప్పేసి వదిలేస్తున్నారు. మేమేమో వెయిట్ చేసే దగ్గర ఒక పెద్ద మ్యూజియం ఉంది, ఆ మ్యూజియంలో చాలా రాళ్ళు ఉన్నాయి, అసలు ఆ రాళ్ళు ఎక్కడివి, ఎందుకు యూజ్ అవుతాయి, వాటి గురించి ఎందుకు సార్ మాతో ఎప్పుడు ఏమి చెప్పరు అని చెప్పేసి వాళ్ళు క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఎందుకు అంటే ఈ లోపల ఇదిగో నా వెనక కనిపిస్తుంది, ఇదే ఆ మ్యూజియం అన్నమాట. ఈ మ్యూజియంలో దగ్గర దగ్గర నలభై తొమ్మిది రకాల రాళ్ళు ఉన్నాయి. అవన్నీ ఇక్కడ కాదండి. విషయం ఏంటి అంటే ఈ పక్క రాష్ట్రంలోనో లేదంటే ఇంకెక్కడో అయితే రాళ్ళు చిన్న చితకవి తీసుకొచ్చేసి అమ్ముతున్నారు అనుకుంటే అది ఓకే నార్మల్. బట్ దేశ విదేశాల్లో అంటే అమెరికా కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, బ్రెజిల్ కావచ్చు, ఇలా ఇతర దేశ విదేశాలకు వెళ్ళి అక్కడ నుండి భూమిలో నుంచి వచ్చిన రాళ్ళు ఏవైతే ఉన్నాయో అవి మనకి ఎలా యూజ్ అవుతాయి, అందులో ఏ కెమికల్ ఫార్ములా ఉంది, దాని యొక్క మహత్యం ఏంటి అనేది తెలుసుకొని రీసెర్చ్ చేసిన తర్వాత వాటిని ఇక్కడికి తీసుకురావడం అనేది ఆషామాషి విషయం కాదు. మరి అలాంటి రాళ్ళు ఇక్కడ ఈ మ్యూజియంలో ఉన్నాయి. మరి ఆ రాళ్ళు ఏంటి, వాటి యొక్క విశిష్టత ఏంటి, అవి మనకి ఎలా ఉపయోగపడతాయి, వాటిని మనం ఎలా యూజ్ చేయాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు చెప్పేస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం రండి.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా సిక్స్ జేవిఆర్ భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్ లో ఉన్నటువంటి సిక్స్ జేవిఆర్ లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్ కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతి రత్నాలని అతి తక్కువ ప్రైస్ లో పొందండి. మరి మా అడ్రస్ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
Hello sir, నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా.
ఇన్ని వీడియోలు చేస్తున్నా, ప్రతి దాంట్లోనే కూడా ఈ రాయిని ఎలా వాడాలి, ఈ రాయి ఎందుకు వాడాలి, ఇవన్నీ చెప్తూనే వస్తున్నప్పటికీ ఇంకా జనాలు కన్ఫ్యూజన్లు ఉన్నారు.
అవును.
ఇలా ఎలా వాడాలి అంటే చూడ్డానికి మీరు వీడియోస్లో పెద్ద పెద్ద రాళ్ళు చూపిస్తున్నారు, ఆ రాయి అంతా తీసుకోవాలా, ఇలాంటి డౌట్స్ ఎన్నో వస్తున్నాయి సార్.
అవును.
అసలు మీరు ఒక్క చిన్న క్లారిటీ ఇవ్వరు, అసలు ఏంటి ఇదంతా?
ఆ, తప్పకుండా క్లారిటీ ఇస్తాను. కొంతమందికి అది కూడా ఉంటుంది సందేహం. చాలా రాళ్ళు ఇప్పుడు మన దగ్గర దగ్గర దగ్గరగా నలభై రెండు రకాల రాళ్ళు ఉన్నాయి.
అవును.
ఈ నలభై రెండు రకాల రాళ్ళని దగ్గర దగ్గరగా మేము పదకొండు పన్నెండు దేశాల నుంచి కూడా తెప్పించాం. అంటే కేవలం లోకల్ ఇండియాలోనే గుజరాత్, కర్ణాటక, ఈ శ్రీకాకుళం, ఇలా ఆంధ్ర ఏరియాలు కొన్ని ఇట్లాంటివి కాకుండా బయటి దేశ దేశాల నుంచి వచ్చినటువంటి కూడా రకరకాల వెరైటీస్ ఉన్నాయి.
అమ్మో.
మీరు ఆల్రెడీ మీరు వీడియోస్ ఆల్రెడీ చేస్తున్నారు, నేను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను.
అవును.
అయితే ఇంకా చాలా ఉన్నాయి నలభై రెండు వెరైటీస్.
అమ్మో.
అయితే కొంతమందిలో నన్ను వచ్చి మీరు చేసిన వీడియోస్ని చూసి నా రూమ్లోకి వచ్చి అడిగిన వాళ్ళు, సార్ మేడం కొంచెం చెప్పారంటే బీడ్స్ వేసుకోవచ్చు, వీటిని బ్రాస్లెట్స్ వేసుకోవచ్చు, రింగ్స్, లాకెట్స్ ఇలా చేసుకోవచ్చు అని చెప్పారు. కానీ కొన్ని అయితే రఫ్గా ఇంతింత పెద్ద పెద్దగా ఉన్నాయి కదా సార్, వాటిని ఎట్లా చేస్తారు ఏంటి అని, అది ఎట్లా చేయాలంటే అవన్నీ ఇప్పుడు ప్రతి ఒక్క స్టోన్ అన్నిటికీ కాదు కదా, ఒక్కొక్క ప్రాబ్లంకి ఒక్కొక్కటి ఉంటుంది.
అవును. అవును.
ఈ రఫ్వి అవి అందరికీ ఎవరు పడితే వాళ్ళకి చెప్పాము, అది ఎవరికి చెప్తుంటారు, పెద్ద పెద్ద ఉంటాయి సార్ ఇలా. అవి ఏంటంటే కొంతమంది రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు ఉంటారు, పెద్ద కార్పొరేట్ సంస్థ ఉంటుంది అనమాట. చాలామంది ఒక పెద్ద దాదాపు ఒక ఐదు వందల ప్లాట్లు ఆరు వందల ప్లాట్లు అమ్ముదామని వెంచర్ అక్కడ పెడతారు. అప్పుడు చూడడానికి వేల మంది వస్తుంటారు, ఆఫీస్కి నిండిపోతుంది, కలకలాడుతూ టీలు కాఫీలు తాగుతారు, బాగానే ఉంటుంది.
అవును.
కానీ అన్నీ విన్న తర్వాత వెళ్ళిపోతుంటుంటారు వాళ్ళు. అలాంటి పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్స్ వాళ్ళు వస్తారు, సార్ కస్టమర్స్ మేము అడ్వర్టైజ్మెంట్ చేస్తే వేల మంది వస్తున్నారు, సినిమా యాక్టర్తో ఓపెనింగ్ చేయించాము, జనం వస్తున్నారు, మా బ్రోచర్ చూస్తున్నారు, వింటున్నారు, మేము ఇచ్చిన బిర్యానీలు టీలు తాగి వెళ్ళిపోతున్నారు, కానీ ఎవరు బుకింగ్ చేయట్లేదు సార్, అసలు ఏంటి సార్ ఇది ఇట్లా వాళ్ళు ఇంకా అట్రాక్ట్ చేయాలంటే అట కస్టమర్స్ అంటే ఆ రియల్ ఎస్టేట్ ఆఫీస్ చాంబర్లు కొంతమంది ఏం చేస్తారు, ఫ్లవర్ వాజులు మధ్యలో ఇట్లా పెడుతుంటారు సార్. అలాంటి చోట టేబుల్ మీద ఒక పెద్ద విలువైన అంటే అంతమంది జనాన్ని మ్యాగ్నెటిజం గుంజగలిగే శక్తి ఉన్న రాయి కావాలి.
ఉమ్.
నువ్వు ఏదో చిన్నది పెట్టుకుంటే నువ్వు ఒకరిని ఇంప్రెస్ చేస్తావు, సెకండ్ ఇచ్చి మాట్లాడుతుంటే వాడిని ఇంప్రెస్ చేస్తావు, పార్టీస్తో బాగా మాట్లాడతావు.
ఉమ్. అవును.
కొంతమంది వస్తారు, మీరు ఇచ్చిన రాయి పెట్టుకున్నాక జనాలు సమ్మోహితం చేస్తున్నారు సార్, నేను మాట్లాడుతుంటే ఎదుటి వాళ్ళు ఇంప్రెస్ అవుతున్నారు సార్ అంటారు.
ఉమ్.
ఒకరిని ఇద్దరిని, కానీ వేల మందిని అంటే నీ శక్తి సరిపోదుగా, శక్తి కావాలి కదా, కాదా?
అవును కదా, కావాలి.
అయితే దేవుడైనా సరే మనం తీసే చిత్రాలు చూడండి, దేవుడైనా ఏం చేస్తాడు, ఒంటరిగా వెళ్ళకుండా కాకుండా వెనకాతల ఇంత అంబుజం పెట్టుకుంటాడు, ఇంకో రెండు బాణాలు ఇంకో రెండు బాణాలు తీయాలి కదా సపోర్టు.
అవును.
అలాగా సహస్ర చేతులు ఎనిమిది చేతులు ఎందుకు పెట్టుకుంటాడు దేవుడు అంటే శక్తి చాలినప్పుడు పుంజుకోవడానికి.
ఉమ్.
నీ శక్తి చాలినప్పుడు నీకు జమ్, నీకు ఆ జమ్ము కూడా చాలటలేదు, నువ్వు జనాలతో డైరెక్ట్ డీల్ చేస్తున్నావు అంటే లక్షల మందిని ఇంప్రెస్ చేయగలగాలి అంటే అంత శక్తి కావాలంటే ఒక కొండ సంజీవిని పర్వతం తీసుకెళ్ళాడు సరే, అలాగే ఒక్కొక్క కొండ లాంటి రాళ్ళు తీసుకెళ్ళి ఆ రియల్ ఎస్టేట్ ఆఫీస్ సెంటర్లో పెట్టాడనుకో, ఆ వచ్చి వెయిటింగ్లో ఇప్పుడు బాస్తో మాట్లాడుతుంటే కొంతమంది బయట వెయిటింగ్లో ఉంటారు.
ఉమ్. ఆ.
ఆ వెయిటింగ్లో ఉన్న వాళ్ళు ఏదో స్క్రీను టీవీ చూడడం కంటే ఆ రాయి మీద దృష్టి పడింది అనుకో, వాళ్ళందరూ ఏంటంటే అక్కడ ఇంప్రెస్ అయిపోయి అక్కడి నుంచి కదలరు.
అవును అవును. ఆ.
ఇంకా ఖచ్చితంగా వంద మంది వచ్చారు, యాభై మంది అని ప్లాట్లు కొంటారు. అంటే అంత శక్తిని గుంజేస్తుంది అక్కడికి, ఆ స్పాట్లోకి వెళ్ళాలి, మళ్ళీ వెళ్ళి కలవాలి.
ఓకే.
సరే సార్ మీరు ఏదో పిలిచారు వచ్చేసాను, రేపు మా ఆవిడతో చెప్తాను పారిపోయే వాళ్ళు ఉంటారు. అలా కాకుండా తెల్లారి వాళ్ళ ఫ్యామిలీని తీసుకురావాలి, తీసుకొచ్చి అక్కడ కూర్చోవాలి.
అవును.
బాస్ వచ్చే లోపల వాళ్ళ సోఫాలో కూర్చొని చూడు చూడు చూడని చూస్తుంటారు. ఆ దృష్టి వాడిని అంత గుంజేస్తుంది కంపల్సరీ. అలాంటి రాళ్ళు కొన్ని ఉన్నాయి.
ఉమ్.
అలా వెళ్ళి నా వెంచర్ సక్సెస్ చేశాను, పెండింగ్లో ఉన్న ప్లాట్లు తీసి మీ దగ్గర నుంచి తీసుకెళ్ళాక ఐదు వందల ప్లాట్లు అమ్మాను, ఆరు వందల ప్లాట్లు అమ్మాను చెప్పిన వాళ్ళు ఉంటారు మా దగ్గర.
అవును.
వెరీ హ్యాపీ అనమాట. అయితే అట్లాంటి రాళ్ళు కూడా చూస్తారు వీళ్ళు. చూసి వీళ్ళు మాకేదో ఇది చెప్పలేదేంటి అనుకుంటారు, అంటే టాపిక్ని బట్టి ఉంటుంది ఇది.
అవును. అవును.
ఒక్కొక్కటి కొన్ని ఎట్లా ఉంటాయంటే మూడు కూడలి పెద్ద బిల్డింగ్ తెలియకుండా కొనేస్తారు.
ఉమ్. అవును.
ఇప్పుడు ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే మనం మోటు సామెతగా చెప్పాలంటే ఒక ఒకలాగా పాతకాలం సామెతలు ఎట్లా ఉంటుందంటే ధనమెచ్చిన మదమెచ్చిన మచ్చరము మానసంతే ఆ ధనముడిగిన మదముడుగుని అంటుంటారు. అంటే కొంతమంది డబ్బులు బాగా సంపాదించే టైంలో బాగా డబ్బు వస్తున్నప్పుడు చుట్టాలని ఖాతరు చేయరు, పెద్దవాళ్ళని ఖాతరు చేయరు, డబ్బులు బాగా సంపాదించేస్తారు.
ఉమ్.
సంపాదించేసినప్పుడు ఎక్కడో చోట ఇన్వెస్ట్ చేయాలి. వాడు ఐదారు చోట్ల ఇన్వెస్ట్ చేస్తూ చేస్తూ ఏం చేస్తాడంటే చౌరస్తాలో సెంటర్లో ఒక పెద్ద నాలుగైదు రోడ్లున్న కూడల్లో ఓ పెద్ద సైట్ కొనేస్తాడు, పెద్ద షాపింగ్ మాల్ కొనేస్తాడు.
అవును. ఉమ్.
తెలియక డబ్బు ఉంది కొనేద్దామని, అట్ సెంటర్లో ఉంది, రోడ్ సెంటర్లో ఉంది, అక్కడితో కథం. ఇంకేమైపోతుంది, ఆ వీడి ఎసెట్స్ ఒకటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లగా ప్రాబ్లంలో ఉచ్చులో ఇరుక్కుపోయి, మనం రీసెంట్గా మనం విన్నాం సుబ్బరామరెడ్డి గారు వాళ్ళు ఆరు వేల అంటే దానకర్ణుడు, కళాబంధు, పాపం ఆయన చేతుల మీద నిర్మాత, యాక్టర్, ఆయన సంగతి చాలామంది తెలియదు, ఆయన హీజ్ యాక్టర్ ఆల్సో, ఒకప్పుడు యాక్టింగ్ కూడా చేశాడు ఆయన, నిర్మాత, ఇంత పెద్ద చేసిన వ్యక్తి ఈరోజు పాపం డబ్బు రొటేట్ చేయలేక దాక్కుని దాక్కుని ఇనాగ్రేషన్ పిలిస్తే కూడా వెళ్ళని స్టేజ్లో కొంచెం డౌన్ అయ్యాడని విన్నాను, అంటే వార్తలు వస్తున్నాయి.
అవును. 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 అవును.
అంటే ఎందుకు అంటే వేల కోట్ల అధిపతి నేను ఎందుకు పడిపోతాను అనుకోవడానికి లేదు, ఎక్కడో ఒక చోట నీకు కన్ను నెత్తికెక్కినప్పుడు ఒక రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తావు, చేసినప్పుడు రిమైనింగ్ అంతా పోతూ ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి అలాంటిది ప్రాపర్టీని అమ్మలేవు, చూస్తూ చూస్తూ దానికి ఎట్లా ఏం చేస్తావు? అలాంటప్పుడు అలాంటి దోషాల్ని ఆ వీధి కూడళ్లలో, చౌరస్తాలో ఉన్న పెద్ద పెద్ద బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్, మాల్స్కి దానికి ఈశాన్య మూల ఒక హోల్ చేసి ఒక పెద్ద కొండ, ఇప్పుడు ఎట్లాగో ఫౌంటైన్స్, బిల్డింగ్ అట్రాక్షన్ పెడతారా, అదే పనికిరాని రాళ్ళు, బొమ్మలు, చైనా బొమ్మలు పెట్టే బదులు ఈ జమ్ తీసుకెళ్ళి అక్కడ పెడితే ఆ బిల్డింగ్కి ఉన్నటువంటి సమస్త దోషాల్ని అది మ్యాగ్నెట్లా గుంజుకుంటుంది.
అవును. ఆ! ఓకే.
దోషాలు లేకుండా వాళ్ళు బతుకుతారు. ఇలాంటి చాలా విలువైనవి ఉన్నాయి.
అంటే ఒక్కొక్క రాయి ఆ!
ఓకే, సో కాబట్టి అలాంటి విలువైనటువంటి రత్నాల్ని మనం ఇందులో చాలా, అందుకే చెప్పాను మొత్తం భూగోళం చుట్టూ, సూర్యుడు చుట్టూ భూగోళం తిరిగితే భూగోళం చుట్టూ సిక్స్ జేవిఆర్ తిరుగుతూ ఉంటుంది.
ఓకే. అవును.
ఎక్కడ ఏ ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంటుందో ఆ దేశానికి రెక్కలు కట్టుకుని మా బ్యాచ్ వెళ్తారు, అది తీసుకుని వచ్చి ఇక్కడ పెడతారు.
అబ్బా!
అలాంటివి అనమాట.
<chuckles>
అవన్నీ చూసేసి సార్ నాకు అది ఇవ్వలేదు అంటే నీకు ఆ ప్రాబ్లం లేనప్పుడు ఎందుకు ఇవ్వాలి, అదనమాట.
అవును. నిజమే.
సో కాబట్టి ఇలాంటివి అందుకే మీలాంటి వాళ్ళు కొంచెం అన్నీ చేసి వీడియోస్ తీసి పంపిస్తే వాళ్ళకి అర్థం అవుతాయి, ఓహో ఇవి దాని గురించా దాని గురించి. అందరికీ నేను నా కన్సల్టెన్సీలో అపాయింట్మెంట్ ఇవ్వడానికే టైం దొరకట్లేదు, ఇవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను కదా.
అవును. అవును సార్. నిజమే.
ఓకేనా?
చాలా మంది అంటున్నారు గూడా, సార్ వస్తే మాకు ఏ రాయి సెట్ అవుతదో దానికి మాత్రమే చెప్తున్నారు, మిగిలినవి ఏం చెప్పట్లేదు.
అది
సో యాక్చువల్లీ ఒక విషయం క్లారిటీ ఏంటి అంటే అన్ని రాళ్ళు ఒకే విధంగా వాడకూడదు. కొన్ని భూమిలో పాత పెట్టే ఉంటాయి, కొన్ని ఇంట్లో పెట్టే ఉంటాయి అనేది.
వాడుకో, పాతి పెట్ట ఇంట్లో పెట్టే ఉంటాయి, బీరువా మీద పెట్టే బీరువా మీద పెట్టే ఉంటాయి.
ఇది మాత్రం క్లారిటీ వచ్చింది. ఆ!
కొన్ని స్నానం, కొన్ని చర్మ వ్యాధులు వాళ్ళు ఉంటారు, సోరియాసిస్ ఇట్లాంటి వాళ్ళు, వాళ్ళకి ఏం చేస్తామంటే మేము ఎమిథిస్ట్ బాల్స్ ఇస్తుంటాం, సోప్స్ ఇస్తుంటాం, ఎమిథిస్ట్ సోప్స్.
అవును. హ్మ్. హ్మ్.
ఇవి చైనాలో ఎక్కువ వాడతారు, ఆస్ట్రేలియాలో కూడా బాడీ మసాజ్ అప్పుడు వాడతారు ఇది. సో ఇలాంటివి కనుక మేము ఏం చేస్తాం, రఫ్ ఇస్తాం ఫేస్కి రుద్దుకోవడానికి.
హుహు. హ్మ్.
ఫేషియల్స్ వాళ్ళకేమో సోప్స్ తీసుకెళ్తారు, కానీ ఇండ్లలో వాళ్ళు ఏం చేస్తారంటే రఫ్ను తీసుకెళ్తారు.
ఆ!
రఫ్ను తీసుకెళ్ళి వేడి వేడి నీళ్ళలో బకెట్లో వేసేస్తారు. వీళ్ళు స్నానం చేసే ముందు ఆ నీళ్లు దాంట్లో కెమికల్స్ కొంత దీంట్లో పడతాయి.
హ్మ్. అవును.
స్నానం చేయడం వల్ల చాలా రిలాక్స్డ్గా ఉంటారు, చర్మ వ్యాధులు తగ్గి. సో ఇలాంటివి ఎన్నో ఉన్నాయన్నమాట, ప్రాబ్లమ్ బేస్డ్గా ఉంటాయి నా దగ్గర.
హ్మ్.
ఓకే,
ఓకే. అంటే మెడిసిన్ లోపలికెళ్ళడానికి ఎలా అయితే విధానం ఒకటి ఉంటుందో, అలానే రాళ్ళు కూడా వాడటానికి విధానాలుంటాయి.
ఎస్ Yes ఓకేనమ్మా, రైట్.
Thank you sir. ఈ రోజు ఈ ఎపిసోడ్లో మనం తెలుసుకోబోయే స్టోన్ ఏది అంటే గోల్డెన్ కాల్సెట్ క్రిస్టల్. సో ఈ స్టోన్ గురించి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, ఎందుకంటే పేరులోనూ ఉంది కాల్సెట్ అంటే కాల్షియం. సో మన బోన్స్ అనేవి స్ట్రాంగ్గా ఉండాలి అంటే కంపల్సరీ మనకి కాల్షియం అనేది చాలా ఇంపార్టెంట్. మరి ఈ రాయి వీళ్ళకి ఎలా ఉపయోగపడుతుంది, అలానే ఈ బోన్ మాత్రమే కాకుండా ఇంకెవరెవరికి ఉపయోగపడుతుంది అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పెరాలసిస్ వచ్చిన వాళ్ళు అంటే నరాలు చచ్చుబడిపోయి, లేదంటే కొంతమందికి బాగా వీక్నెస్ ఉంటుందన్నమాట, నరాల వీక్నెస్ లాంటివి ఉంటాయి. ఇలాంటి వాళ్ళకి కావచ్చు, లేదంటే బోన్ అరిగిపోయిందని, బోన్ చాలా వీక్గా ఉందని, చీటికి మాటికి అంటే చిన్న దెబ్బకే బోన్ దెబ్బతినే విధంగా లేదంటే ఇరిగిపోయే విధంగా అంత వీక్ అయిపోయిన వాళ్ళు చాలా మందికి మనకి ఈ మధ్యన కనిపిస్తుంటారు. ఎందుకంటే సరైన ఫుడ్ వాళ్ళు తీసుకోరు కాబట్టి వాళ్ళకి కావాల్సిన ఫుడ్ని వాళ్ళు తీసుకోరు. మరి అలానే డైట్ అంటారు, ఇవంటారు, అవంటారు. వీటి ద్వారా మనకి బాడీకి కావాల్సిన ప్రోటీన్ని కానీ, కాల్షియంని కానీ, ఐరన్ని కానీ మనం ఇవ్వలేకపోతున్నాం. సో ఇలాంటి వాళ్ళకి కావచ్చు, లేదంటే మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అంటూ బాధపడే వాళ్ళు చాలామందే ఉంటారు. ఇలా బోన్కి సంబంధించిన ఏవైతే ఇష్యూస్ ఉంటాయో వీరందరికీ కూడా ఈ స్టోన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఎలా వాడాలి ఈ స్టోన్ని అంటే, ఎవరైతే బోన్ సంబంధిత వ్యాధులకు లోనై ఉన్నారో, ఆ నొప్పులకు లోనై ఉన్నారో, అలానే పెరాలసిస్ వాళ్ళు ఉన్నారో, వీళ్ళు ఏదైతే గోల్డెన్ కాల్సిట్ క్రిస్టల్ అని చెప్పానో ఈ స్టోన్ని బ్రేస్లెట్ రూపంలో కానివ్వండి, లేదంటే గనక లాకెట్ రూపంలో కానివ్వండి, ఏదో ఒక రూపంలో మనం ఒంటి మీద అనేది ధరించాలి. సో ఇది ధరించినప్పుడు దీని యొక్క కెమికల్ రియాక్షన్ అనేది జరుగుద్ది. అది ఏ సందర్భంలో జరుగుద్ది అనేది కూడా నేను చాలా క్లియర్గా చెప్తా. మనం ఎర్లీ మార్నింగ్ తొలిసూరి ఎండ అంటాం కదా మనం, అంటే arounding five thirty to seven ఓ క్లాక్కి మధ్యలో వచ్చే ఎండ ఏదైతే ఉందో ఈ ఎండకి మనం నిలబడినప్పుడు ఈ స్టోన్ మీద కిరణాలు అనేవి పడతాయి. దానివల్ల కెమికల్ రియాక్షన్ అయ్యి మన బాడీలోకి కావాల్సిన ఎనర్జీ అండ్ పాజిటివ్ ఎనర్జీ వెళ్ళడం వల్ల మన బోన్ అనేది స్ట్రాంగ్ అవ్వడం జరుగుతుంది. అలానే ఏవైతే నేను ఇంతకు ముందు చెప్పాను కదా, నరాల సంబంధిత సమస్యలు ఉంటాయో, లైక్ పెరాలసిస్ లాంటివి ఉంటాయో, అలానే నరాల వీక్నెస్ ఉంటుందో, వీళ్ళకు కూడా ఈ స్టోన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే కిరణాలు, సూర్య కిరణాలు అంటే లైట్ అనేది ఈ స్టోన్ మీద పడటం చాలా ఇంపార్టెంట్. అలా పడినప్పుడు మాత్రమే ఈ స్టోన్లో కెమికల్ రియాక్షన్ అనేది జరుగుద్ది. ఆ రేస్ అనేవి మన బాడీకి వెళ్తాయి. అందుకనే మన బాడీ మీద ఈ ఆర్నమెంట్ అనేది, అంటే ఈ స్టోన్ అనేది ఉండాలి అని మనం పర్టికులర్గా చెప్తుందనమాట. అండ్ ఇంకెవరెవరికి యూజ్ అవుతుంది అంటే, ఈ మధ్యన చూస్తుంటే ప్రెగ్నెన్సీ అంటే అబార్షన్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒక్కసారి కాదు, రెండు మూడు సార్లు అబార్ట్ అవుతూ ఉంటున్నారు వాళ్ళు. ఇది వాళ్ళని కూడా మనం తప్పు అనలేము, ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన బలం అనేది వాళ్ళ దగ్గర ఉండట్లేదు. ఎందుకంటే ఫుడ్ లోపం కావచ్చు, లేదంటే మన వర్కింగ్ అవర్స్ కావచ్చు, మన డైలీ రొటీన్ లైఫ్లో వచ్చిన చేంజెస్ కావచ్చు, వీటి వల్ల రెగ్యులర్గా వీళ్ళు టూ త్రీ టైమ్స్ అబార్ట్ అయ్యి ఉంటారు. సో ఈ అబార్షన్ అయిన వాళ్ళు చాలా వీక్ అయిపోతారు, చాలా అంటే చాలా వీక్ అవుతారు. మరి అలాంటి టైంలో వెంటనే ప్రెగ్నెంట్ అవ్వాలి అనుకున్నా, లేదంటే ఒకవేళ ప్రెగ్నెంట్ అయినా దాన్ని తట్టుకునే శక్తి వీళ్ళ దగ్గర ఉండదన్నమాట. మరి ఇలాంటి వాళ్ళకు కూడా ఈ స్టోన్ ఉపయోగపడుతుంది. మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, దానికి దీనికి సంబంధం ఏంటండి? అబార్షన్ అయిన వాళ్ళకి అలానే వెంటనే ప్రెగ్నెంట్ అయిన వాళ్ళకి ఈ స్టోన్ ఎలా ఉపయోగపడుతుంది అంటే, నేను ఇంతకు ముందు చెప్పినట్టు ఈ స్టోన్లో ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే కాల్షియం ఉంటుంది ఇందులో. మనం ప్రెగ్నెంట్ అయినప్పుడు ఎక్కువ భారం అనేది బోన్ మీదే పడుతుంది. అంటే మన వెన్ను మీద ఎక్కువగా పడుతుంది. ఎందుకంటే మనం దాన్ని క్యారీ చేయాలి కాబట్టి, ఆ బరువుని అన్నిటిని క్యారీ చేయాలి కాబట్టి బోన్ మీద పడుతుంది. సో మనకి బోన్ అనేది స్ట్రాంగ్ అవ్వడం చాలా ఇంపార్టెంట్. అందుకోసం అని చెప్పి ఈ స్టోన్ వాళ్ళకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. సో వాళ్ళు కూడా ఏంటి అంటే బ్రేస్లెట్ రూపంలో కావచ్చు, లాకెట్ రూపంలో కావచ్చు, దీన్ని వాళ్ళు ఎప్పుడూ క్యారీ చేయడం, ఒంటి మీద క్యారీ చేస్తూ ఉండడం వల్ల వాళ్ళకి పాజిటివ్ ఎనర్జీ అనేది, అలానే దాన్ని తట్టుకునే శక్తి అనేది మన శరీరానికి వెళ్తుంది. అండ్ ఓన్లీ సూర్యకిరణాలు మాత్రమే కాదు, మనం లైట్స్ మధ్య ఉన్నప్పుడు కూడా ఎగ్జాక్ట్గా ఆ లైట్ అనేది ఈ స్టోన్ మీద పడే విధంగా మనం చూడడం చాలా ముఖ్యం. అప్పుడు మాత్రమే ఇది కెమికల్ రియాక్షన్ అనేది జరుగుద్ది. అండ్ ఇదొక్కటి మాత్రమే కాదు, ఇంకొక స్పెషాలిటీ కూడా ఉంది. ఇంకొకటి ఏంటి అంటే మనం ప్రకృతి వైద్య శిబిరం అనేది మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాం. అక్కడ ఏంటి అంటే ఆ మూలికల నుండి, లేదంటే రాళ్ల నుండి, నూనె నుండి, ఇలాంటి వాటి వల్ల మనకి చాలా జబ్బులు నయం చేయాలనే ప్రయత్నం జరుగుతుంటుంది. ఇందులో చాలా సక్సెస్ అయ్యారు. అంటే ఏదైతే ఇంగ్లీష్ మెడిసిన్స్ యూస్ చేస్తూ ఉంటామో మనం, దీని దీనికి సాధ్యం కాని ఎన్నో వ్యాధుల్ని ఇక్కడ వీళ్ళు నయం చేయడం అనేది మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాము. అయితే వాళ్ళు వాడే వాటిల్లో తరచూ ఇదిగో ఇది కూడా ఒకటి గోల్డెన్ కాల్సైట్ క్రిస్టల్ అనమాట. సో దీన్ని కూడా వాళ్ళు యూస్ చేస్తారు ఎక్కువగా. నేను చెప్పాను కదా, బోన్కి సంబంధించిన వ్యాధులు, పారాలసిస్ వాళ్ళకు కూడా వాళ్ళు ఎక్కువగా దీన్ని యూస్ చేసే ట్రీట్మెంట్ అనేది ఇస్తూ ఉంటారు. ఇది నేను ఇప్పటి వరకు చెప్తున్న రాయి మనకి ఇది చూస్తే ఆ లైట్ బ్రౌనిష్ కలర్ కనిపిస్తుంది. సో మరి నేను ఎందుకు మిమ్మల్ని గోల్డెన్ కలర్ అని చెప్తున్నాను అనడానికి కూడా రీజన్ ఉంది. ఒక్కసారి నేను లైట్ వేసి చూపిస్తాను, దీని యొక్క మార్పు ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూడండి. ఒక్కసారి చూడండి ఏ కలర్లో కనిపిస్తుంది అంటే, ఇది తీసేసినప్పుడు మనకి బ్రౌన్ కలర్లో కనిపిస్తుంది. ఇది వేసినప్పుడు గోల్డెన్ కలర్ అండ్ షైన్ ఎలా కనిపిస్తుందో చూడండి. అంటే లోపల ఏముంది ఏంటి అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. సో చూసారా లైట్ ఎంత క్లియర్గా కనిపిస్తుందో. ఇదన్నమాట ఈ రాయి యొక్క స్పెషాలిటీ. సో దీన్ని మనం ఏ రూపంలో ఎలా వాడాలి అనేది నేను మీకు చెప్పాను. సో ఈ రాయి ఏంటి, ఈ రాయి ఎలా ఉంటుంది, దీన్ని ఎందుకు వాడతారు, ఎలా వాడతారు అనేది నేను చాలా క్లియర్గా చెప్పాను. మరి చూడ్డానికి ఇది ఒక నార్మల్ రాయిలా ఉంది కదా, దీన్ని మేము ఎక్కడ కొనుక్కోవాలి, అలానే అసలు ఇది ఎక్కడ దొరుకుద్ది, ఇది ఒరిజినలా కాదా అని ఎలా గుర్తుపట్టాలి, ఇలాంటి డౌట్స్ ఎన్నో మీకు రావచ్చు. వీటికి కూడా నేను ఒక చిన్న క్లారిటీ ఇస్తాను. విషయం ఏంటి అంటే, మనం ఎక్కడికైనా ఒక విలువైన వస్తువు కొన్నప్పుడు షాప్కి వెళ్ళి అది మీరు ఒక ఆయిల్ ప్యాకెట్ కావచ్చు, లేదంటే మనకి గోల్డ్ ఆర్నమెంట్ కావచ్చు, లేదంటే రత్నం కావచ్చు, డైమండ్ కావచ్చు, ఏం కొనండి మీకు ఒక బిల్ అనేది ఇస్తారు. కానీ ఇలాంటి విలువైన వస్తువులు, ఇలాంటి రాయిలు కొనేటప్పుడు మీకు ఒక సర్టిఫికేట్ ఇస్తారు.
కొంతమంది ఐడి కార్డు రూపంలో ఇస్తారు, కొంతమంది ప్రింట్అవుట్ రూపంలో ఇస్తారు. అందులో మనం మెయిన్గా చెక్ చేసుకోవాల్సినవి కొన్ని ఉంటాయి. వీటి ద్వారానే ఇది ఒరిజినలా లేదంటే డూప్లికేటా అనేది తెలుస్తుంది. మార్కెట్ ఎలా అయిపోయింది అంటే ఇప్పుడు ఒరిజినల్ కన్నా డూప్లికేట్ని ఎక్కువగా చూపిస్తున్నారు, ఎక్కువగా అమ్మడం అమ్మడం అనేది జరుగుతుందనమాట. సో మోసపోవద్దు. ఎందుకు మోసపోవద్దని పదే పదే మీకు ఇవన్నీ చెప్తున్నాను ప్రతి వీడియోలో చెప్పడానికి రీజన్ ఏంటి అంటే, ఎప్పుడు కూడా ఒరిజినల్ది మనం ఒంటి మీద వేసినప్పుడు మాత్రమే దాని యొక్క రిజల్ట్ అనేది మనం చూస్తాం. ఎప్పుడైతే ఫేక్ ప్రోడక్ట్ వేసుకుంటామో అప్పుడు మీకు ఎలాంటి రిజల్ట్ ఉండదు. నేను ఈ మధ్య చాలా మందిని చూసాను, ఆన్లైన్లో కావచ్చు లేదంటే చిన్న చిన్న షాప్స్లో కావచ్చు, వాళ్ళు వెళ్ళి ఏం చేస్తారంటే పది రూపాయలకి, ఇరవై రూపాయలకి, వంద రూపాయలకి, వెయ్యి రూపాయలకి వచ్చేవి కొనేస్తున్నారు. అది ఒరిజినలా కాదా అనేది ఎవ్వరూ కూడా కన్సిడర్ చేయట్లేదు. తర్వాత ఏమంటారంటే మీ వీడియో చూసి మేము వెళ్ళి కొన్నామండి, కాకపోతే మాకు ఒరిజినల్ రాలేదండి, ఇదిగో మాకు ఫేక్ వచ్చిందని కొంతమంది అంటారు. కొంతమంది ఏమో మాకు ఎలాంటి రిజల్ట్ లేదు అంటే మీరు చెప్పింది అబద్ధం అంటారు. కానీ ఎక్కడ పొరపాటు జరుగుతుంది అనేది మనం గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో దీన్ని ఎలా ఒరిజినల్ అని కనిపెట్టాలి అంటే హార్డ్నెస్ త్రీ. ఇక్కడ చూడండి, హార్డ్నెస్ త్రీ అని ఎందుకు చెప్పాను అంటే నేను ఇంతకు ముందు వీడియోస్లో కొన్ని hard hardness nine eight ఉన్నవి చూపించినప్పుడు లైట్ వేసినప్పుడు ఆ లైట్ రిఫ్లెక్షన్ అనేది మనకు అంత క్లియర్గా కనిపించలేదు. బట్ ఈ స్టోన్కి చాలా క్లియర్గా కనిపించింది. అంటే దాని హార్డ్నెస్ ఎంత ఉంది, త్రీ ఉంది కాబట్టి ఆ లైట్ అనేది మనకు అంత క్లియర్గా కనిపించడం అనేది జరిగింది. నెక్స్ట్ స్పెసిఫిక్ గ్రావిటీ, ఇది టూ పాయింట్ సెవెన్ వన్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి రిఫ్రాక్టివ్ ఇండెక్స్ ఆర్ఐ, ఇది చాలా చాలా మెయిన్. ఎక్కడైనా ఆర్ఐలో ఇంత డిఫరెన్స్ ఉన్నా కానీ మీరు అనుమానించాల్సిందే, ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఈ ఆర్ఐఏ ఇది ఒరిజినలా డూప్లికేట్ అనేది చెప్పేస్తుంది. సో ఈ ఆర్ఐ ఎంత ఉండాలంటే one point six five eight ఉండాలి. ఇలా ఉంటేనే ఇది ఒరిజినల్ అని అర్థం. సో మనకి ఏదైతే కార్డు ఇస్తారో ఆ కార్డు మీద ఇవి మనం కంపల్సరీ చెక్ చేసుకోవాల్సిన అంశాలు. Next chemical formula, నేను ఇంతకు ముందు నుండి ఫస్ట్ నుండి చెప్తూనే ఉన్నాను. ఇందులో ఏవైతే సన్ రేస్ పడతాయో అప్పుడు కెమికల్ రియాక్షన్ జరుగుతుంది ఈ స్టోన్లో. ఈ కెమికల్ రియాక్షన్ జరిగినప్పుడు దాని యొక్క రిజల్ట్ ఏదైతే ఉంటుందో అది మన బాడీలోకి వెళ్ళడం వల్ల మనకు కావాల్సిన ఎనర్జీని ఇస్తుంది అని చెప్పేసి నేను చెప్పాను. సో కెమికల్ రియాక్షన్ జరగాలి అంటే అసలు ఇందులో ఏముంది అనేది చాలా ఇంపార్టెంట్. ఇందులో ఏముంది అంటే సిఏసిఓ త్రీ అంటే కాల్షియం ఆటమ్ ఉంది, అలానే కార్బన్ ఆటమ్ ఉంది. సో అందులోనూ త్రీ ఆక్సిజన్ ఆటమ్స్ ఉండడం వల్ల ఇది మన బోన్కి, నరాలకి, అలానే మన బాడీ వీక్ అయిపోయిన ప్రతిసారి మనకి బాడీకి కావాల్సిన ఎనర్జీని ఇవ్వడానికి దోహదపడుతుంది. ఇవి ఉండడం వల్లే సన్ రైట్ ప సారీ రిపీట్ ఈ కెమికల్స్ ఉండడం వల్లే సన్లైట్ పడిన వెంటనే కెమికల్ రియాక్షన్ అనేది జరగడం స్టార్ట్ అవుతుంది. లేదు అంటే ఇవేమీ లేవంటే ఒక నార్మల్ స్టోన్ పెట్టుకుంటే ఇలాంటివి ఏవీ ఉండవు, మీకు ఎలాంటి రిజల్ట్ ఉండదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు మోసపోకండి. సో ఎలా కనుక్కోవాలి చెప్పేశాను, ఒరిజినలా ఫేకా అని. మరి ఎక్కడ దొరుకుతుంది అనేది కూడా నేనే చెప్పాలిగా, ఎందుకంటే ప్రపంచం చాలా విస్తరించింది, ఎక్క పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. కానీ ఒరిజినల్స్ కొన్ని చోట్లే దొరుకుతాయి. అందులో నమ్మకమైనది సిక్స్ జేవిఆర్. ఎందుకు నేను సిక్స్ జేవిఆర్ని ప్రతిసారి ప్రమోట్ చేస్తున్నాను అంటే, ఇక్కడ మనం ఒక్కటి అబ్జర్వ్ చేయండి, పక్క రాష్ట్రంలో ఉన్న స్టోన్స్ని మనం తీసుకురావచ్చు ఈజీ, లేదంటే మన చుట్టుపక్కల ఎక్కడో దొరికినవి తీసుకురావచ్చు. కానీ దేశ విదేశాల్లో భూమి నుండి వచ్చిన రాళ్ళు ఏవైతే ఉంటాయో అవి ఒరిజినలా కాదా, అవి మనకి ఎలా పనికొస్తాయి, ఎందుకు పనికొస్తాయి అని రీసెర్చ్ చేసి తీసుకురావడం అనేది ఆషామాషి విషయం కాదు. అండ్ ఇంకొకటి, మీరు నార్మల్ షాప్స్కి వెళ్ళి మీరు తీసుకునేటప్పుడు మీకు ఒక సర్టిఫికేట్ ఇస్తారన్నాను కదా, అది నార్మల్ ల్యాబ్స్లో, లోకల్ ల్యాబ్స్లో టెస్ట్ చేసిన తర్వాత ఇచ్చినవి. అందులో రిజల్ట్ ఎప్పుడూ కూడా కరెక్ట్ ఉండాలని లేదు. బట్ వీళ్ళు ఏంటి అంటే ఇంటర్నేషనల్ ల్యాబ్ ఫెసిలిటీ అనేది వీళ్ళ దగ్గర ఉంది. సో ఎప్పుడైతే ఇంటర్నేషనల్ ల్యాబ్ ఫెసిలిటీ ఉందో అందులో టెస్ట్ అయిన తర్వాత మాత్రమే, సర్టిఫికెట్ వచ్చిన తర్వాత మాత్రమే ఈ ప్రోడక్ట్ మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఇది ఎక్కడికి వెళ్ళి మీరు చూపించుకున్నా ఇది ఒరిజినల్ అనే ముద్రే పడుతుంది. అందుకే అంత నమ్మకంతో సిక్స్ జేవిఆర్ వారి గురించి చెప్తున్నాను. సో మరి సిక్స్ జేవిఆర్ వారిని ఎలా కాంటాక్ట్ అవ్వాలి అంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న అడ్రస్ ఏదైతే ఉందో మీరు ఈ అడ్రస్కి వచ్చి సార్ని కన్సల్ట్ అవ్వచ్చు. లేదు మేము రాలేము, మేము చాలా దూరంగా ఉంటాము అంటే గనక వీళ్ళు ఆన్లైన్ ఫెసిలిటీ అనేది కూడా కల్పించారు. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ లేదంటే స్క్రోల్ అవుతున్న మెయిల్ ఐడి ద్వారా మీరు ఆన్లైన్లో వీళ్ళని కన్సల్ట్ అవ్వచ్చు. మీకు కావాల్సిన ప్రోడక్ట్ని మీరు పొందొచ్చు. సో బయటకెళ్ళి మోసపోవద్దు, నమ్మకమైన వారి దగ్గరికి వచ్చి హ్యాపీగా మీ లైఫ్ని లీడ్ చేయండి. Thank you.